హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ ఖుజీమాని. ఈరోజు మనం House of Khuzeema ఛానల్లో గులాబ్ జామ్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. గులాబ్ జాము రౌండ్గా, స్మూత్గా, జ్యూసీ జ్యూసీగా రావడానికి కావాల్సిన చిన్న చిన్న టిప్స్తో మీ ముందుకు వచ్చాను. రండి చూద్దాం. ఒక బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నాను. ఒక చిటికెడు సాల్ట్ను కూడా దీంట్లో వేసుకున్నాను రుచికి. అన్నేసి చూడు నన్నేసి చూడు అంటారు కదా, అలా. కాచి చల్లార్చినటువంటి పాలను కొంచెం గోరువెచ్చగానే ఉండగా తీసుకున్నాను. ఈ విధంగా చిన్నగా ఈ పిండి మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. మునివేళ్లతో కలుపుకోవాలి, గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా పిండిని కలుపుకోవాలి. పిండి చేతికి అంటకుండా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా మనం వాడచ్చు. నేను తీసుకున్నాను, అది మీ ఇష్టం. తీసుకుంటే ఆయిల్ తీసుకోవచ్చు, లేకుంటే డాల్డాని తీసుకోవచ్చు. పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక అర్ధగంట పాటు మనం దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఈ పిండి అనేది ఎండిపోకుండా దీని మీద ఒక కాటన్ క్లాత్ను తడిపి ఈ విధంగా వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టి రెండు కప్పుల గులాబ్ జామ్ పౌడర్కు నేను రెండు కప్పుల షుగర్ని తీసుకున్నాను. కావాలంటే మీరు తగ్గించుకోవచ్చు. దీన్ని మిక్సీ జార్లో వేసి ఒక ఐదారు యాలకులతో పౌడర్ చేశాను. ఈ విధంగా పౌడర్ చేసి పౌడర్ చేసిన ఈ ఈ షుగర్ పౌడర్ను ఒక బౌల్లోనికి తీసుకోవాలి. అలా రెండోసారి కూడా దీన్ని బౌల్లో వేసుకున్నాను. ఈ రెండు కప్పుల షుగర్కి మూడున్నర కప్పుల వాటర్ని మనం తీసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, అరకప్పు ఇలా తీసుకోవాలి. ఈ వాటర్ని తీసుకొని దీన్ని స్టవ్ మీద మనం పెట్టుకోవాలి. స్టవ్ మీద లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటెతో కానీ ఒక స్పూన్తో కానీ మీ ఇష్టం, ఏదైనా పర్లేదు. నేనైతే ఇలా స్టిక్తో కూడిన గరిటెని తీసుకొని ఇలా నిదానంగా కలుపుతూ ఉన్నాను. లో ఫ్లేమ్లోనే ఉండాలి, లేకుంటే ఇది ఈ షుగర్ అనేది గడ్డ అడుగున్న గడ్డ కడుతూ ఉంది లేదా అడుగంటడం అనేది జరుగుతుంది. ఇలా ఉండకుండా మంచిగా లో ఫ్లేమ్లో ఇలా బాయిల్ చేస్తే అది షుగర్ సిరప్గా తయారవుతుంది. ఇందులో నేను సువాసన కొరకు ఒక చిటికెడు కుంకుమ పువ్వుని యాడ్ చేశాను. ఈ కుంకుమ పువ్వుని యాడ్ చేసి కొంచెం మళ్ళీ ఒక రెండు మూడు సెకండ్లు గరిటెతో ఇలా కలుపుకోవాలి. ఇలా చిన్నగా ఇలా కలుపుకొని దాంట్లో మంచిగా ఫ్లేవర్ అనేది వస్తుంది. కలర్ఫుల్గా ఉండడం కొరకు ఒక చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకున్నాను. దీన్ని కూడా కలిపి గరిటెతోనే, అదే గరిటెతో మళ్ళీ కొంచెం ఇలా కలుపుకొని ఈ యొక్క మిశ్రమాన్ని కలర్ని యాడ్ చేసుకున్నాను. దీన్ని కూడా మళ్ళీ కొద్దిసేపు ఇలా గరిటెతో తిప్పి కలర్ఫుల్గా అయిన తర్వాత, ఇది మీ మీ చాయిస్ అండి, ఉంటే వేసుకోండి లేకుంటే లేదు. నేనైతే ఈ కలర్ని వేసుకున్నాను, పక్కన పెట్టుకున్న ఈ సిరప్ని. ఆ తర్వాత ముందుగా కలుపుకున్నటువంటి ఈ గులాబ్ జామ్ పౌడర్ ఏదైతే ఉందో ఈ పౌడర్ని మళ్ళీ మనం ఇలా చేత్తో నొక్కుకోవాలి. ఎందుకంటే ఇది ఒదుగు అనేది వస్తుంది కదా, ఈ ఒదుగులో ఏమన్నా ఉండలు అనేవి లోనుంటే ఈ విధంగా మెత్తగా మనం దాన్ని కలుపుకోవాలి. కలుపుకుంటే ఆ ఉండలు అనేవి కరిగిపోయి పిండి అనేది స్మూత్గా తయారవుతుంది. చూడండి ఎంత మెత్తగా ఉందో. ఈ పిండిని మనము కొంచెం కొంచెంగా తీసుకొని ఉండలుగా తయారు చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా అరిచేతిలో మనం దీన్ని పెట్టుకొని గట్టిగా నొక్కుతూ, ఎట్లా మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే నొక్కుతామో అలా నొక్కుకుంటూ ఈ యొక్క బాల్స్ని మనము తయారు చేసుకోవాలి. ఈ బాల్స్ అనేవి నీట్గా స్మూత్గా చక్కగా వచ్చినాయి. పగుళ్ళు అనేవి లేకుండా, క్రాక్స్ అనేవి లేకుండా ఉండాలి. ఇవి మనం ఆయిల్లో వేస్తే క్రాక్స్ వస్తే మళ్ళీ అవి పగిలిపోవడం అంటుంది. అలా కాకుండా వీటిని మెత్తగా ఇలా బాల్స్ అన్నిటిని ఈ విధంగా తయారు చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఇలా బాల్స్ అన్నిటిని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా ఇవి ఎండిపోకుండా అలా ఓపెన్గా ఉంచితే ఎండిపోవడం అనేది జరుగుతుంది. అలా జరగకుండా ఒక తడి క్లాత్ని ఈ బాల్స్ మీద మనం వేసుకోవాలి. ఆయిల్ని ఒక పాత్రలో వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలండి. ఉండలు వేసుకునేటప్పుడు ఆయిల్ మునిగే విధంగా ఉండాలి ఆయిల్ అనేది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెడితే ఈ ఉండలు అనేవి పగిలిపోవడం జరుగుతుంది. ఇలా పగిలిపోకుండా ఉండాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని దీని ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే ఈ బాల్స్ అనేవి మంచిగా లావుగా అవుతాయి. ఈ లావు అవ్వటం కొరకు బాల్ తక్కువగా వేసుకోవాలి. ఆయిల్ పెట్టుకొని లో ఫ్లేమ్లోనే వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. తక్కువ బాల్స్ని మనం వేసుకోవాలి. తక్కువ బాల్స్ని వేసుకోవడం వలన ఇవేమవుతాయంటే మంచిగా ఫ్రై అవ్వటం అనేది జరుగుతుంది. ఇలా వేసుకొని ఒక గరిటె సహాయంతో వీటిని మనము తిప్పుతూ ఉండాలి. ఇలా వేసుకున్నాక కొంచెం గరిటెతో అలా మనం అడుగు అంటకుండా ఇలా కదిపామనుకోండి, ఆటోమేటిక్గా అవే పైకి వచ్చేసి గోల్డెన్ కలర్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకవైపు కాకుండా ఇంకొక వైపు కూడా ఇలా బాల్స్ అన్నిటిని గరిటెతో కలుపుకుంటే మనకు గోల్డెన్ కలర్లో అవి మనకు కనిపిస్తాయి. ఎలాంటి క్రాక్స్ లేకుండా మంచిగా ఇలా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ విధంగా మనకు బాల్స్ అనేవి తయారవుతాయి. ఈ తయారైనటువంటి ఈ బాల్స్ని మనం తీసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం తయారు చేసుకున్న షుగర్ సిరప్ని నేను ఒక బౌల్లోనికి తీసుకున్న. ఇది వేడిగా ఉందా లేదా అని చూసుకోవాలండి. దీన్ని కొంచెం మనం వేడి తగ్గితే వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని మనం ఇప్పుడే ఫ్రై చేసుకున్నటువంటి ఈ బౌల్స్ని మనము అందులోనికి యాడ్ చేయాలి. ఒక అర్ధ గంట పాటు దీన్ని ప్లేట్ వేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన అర్ధ గంట తర్వాత మళ్ళీ గరిటెను ఈ విధంగా నిమురుతూ మళ్ళీ మనము ఈ బాల్స్ని సర్వ్ చేసుకోవచ్చు.
చూసారా అండి, తీపిగా మృదువుగా ఎలా తయారయ్యిందో మన గులాబ్ జామ్. ఈ వీడియోలో చూపించిన ఈ గులాబ్ జామ్ ప్రాసెస్ని మీరు కూడా కంటిన్యూ చేసి మంచిగా గులాబ్ జామ్ తయారు చేసుకొని అందరూ ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.